AP CM Jagan చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఇవాళ్టితో 18వ రోజుకు చేరుకోనుంది. ఇవాళ కాకినాడ రూరల్లో జగన్ పర్యటించనున్నారు. కాసేపట్లో సీఎం జగన్ రాజాపురం నుంచి బయలుదేరనున్నారు. రంగంపేట, పెద్దాపురం బైపాస్, సామర్లకోట బైపాస్ మీదుగా బస్సు యాత్ర కొనసాగనుంది. మధ్యాహ్నం వరకు ఉందూరు క్రాస్ చేరుకుని భోజన విరామం తీసుకుంటారు. ఆ తర్వాత కాకినాడ బైపాస్ మీదుగా మధ్యాహ్నం 3:30కు కాకినాడ అచ్చంపేట జంక్షన్ వద్దకు చేరుకుంటారు. అక్కడ నిర్వహించే బహిరంగ సభలో సీఎం జగన్ పాల్గొననున్నారు. సభ అనంతరం Pithapuram bypass, Gollaprolu bypass, Kathipudi bypass, Tuni bypass, Payakaraopeta bypass మీదుగా బస్సు యాత్ర కొనసాగనుంది. ఇక రాత్రి గొడిచెర్ల క్రాస్ వద్ద ఏర్పాటు చేసిన శిబిరానికి చేరుకుంటారు. ఇదే విషయంపై మరింత సమాచారంతో మా ప్రతినిధి సతీష్ మనకు అందుబాటులో ఉన్నారు. సతీష్, ఇవాళ సీఎం జగన్ బస్సు యాత్ర ఏ ఏ ప్రాంతాల మీదుగా కొనసాగబోతోంది? షెడ్యూల్ ఏ విధంగా ప్లాన్ చేశారు?
హరీష, సీఎం జగన్మోహన్ రెడ్డి చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర తూర్పుగోదావరి జిల్లాలో ఎస్టీ రాజాపురం దగ్గర నుంచి అయితే మాత్రం మరికొద్ది సేపట్లో అయితే ప్రారంభం కానుందని చెప్పుకోవచ్చు. ఎస్టీ రాజాపురం మీదుగా అయితే మాత్రం పెద్దాపురం బైపాస్, సామర్లకోట బైపాస్ మీదుగా ఉందూరు క్రాస్ వద్ద అయితే మాత్రం వరకు కూడా మధ్యాహ్నం వరకు చేరుకొని ఉంది. ఉందూరు క్రాస్ వద్ద భోజన విరామం అయితే తీసుకొని ఉన్నారు. అక్కడి నుంచి కాకినాడ బైపాస్ మీదుగా అచ్చంపేట జంక్షన్ వద్ద అయితే చేరుకుంటారు. అచ్చంపేట జంక్షన్ వద్ద సిద్ధం బహిరంగ సభను అయితే మాత్రం ఏర్పాటు చేశారు. ప్రస్తుతానికి మనం సిద్ధం బహిరంగ సభ దగ్గర అయితే మాత్రం ఉన్నాము. ఈ సిద్ధం బహిరంగ సభ ఏర్పాట్లు అయితే మాత్రం శరవేగంగా కూడా సిద్ధం చేస్తున్నట్లయితే మాత్రం తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి దీనికి సంబంధించి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే కనుక ఇక్కడ బహిరంగ సభ కేవలం కాకినాడ రూరల్ అచ్చంపేట నియోజకవర్గంలో అచ్చంపేటలోనే బహిరంగ సభ అయితే మాత్రం ఏర్పాటు చేయనున్నారు. సాయంత్రం 4 గంటల సమయంలో సీఎం బస్సు యాత్ర అయితే మాత్రం ఇక్కడ చేరుకుంటుంది. ఇక్కడ చేరుకున్న తర్వాత ఈ బహిరంగ సభలో సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం ప్రసంగించనున్నారని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు కూడా చేస్తున్నట్లు తెలుస్తుంది. కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆధ్వర్యంలో అయితే దీనికి సంబంధించి ముగ్గురు అడిషనల్ ఎస్పీలతో పాటు సుమారుగా 20 మంది డిఎస్పీలు, 40 మంది సిఐలతో కలుపుకొని పటిష్టమైన అంటే 1000 నుంచి 1500 వరకు కూడా పోలీస్ మెన్ కూడా ఏర్పాటు చేసినట్లయితే మాత్రం తెలుస్తుంది. అంటే ప్రస్తుతం రాష్ట్రంలో అయితే మాత్రం దాడులు జరుగుతున్న నేపథ్యంలో పటిష్టమైన భద్రతా వ్యవస్థను కూడా ఏర్పాటు చేసినట్లు ఇప్పటికే పోలీసులు కూడా ప్రకటించిన పరిస్థితులు కూడా ఇక్కడ నెలకొన్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు హరీష. ఏదేమైనప్పటికీ కూడా సాయంత్రం 4 గంటల సమయంలో మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఇక్కడ చేరుకున్న తర్వాత సుమారుగా గంట నుంచి 2 గంటల పాటు ఈ బహిరంగ సభ అయితే మాత్రం ఉండనుంది. దీంట్లో సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ప్రసంగించనున్నారని కూడా చెప్పొచ్చు. అయితే ఈ ప్రసంగం అనంతరం కూడా అచ్చంపేట జంక్షన్ దగ్గర నుంచి ఇప్పుడు చూసుకుంటే కనుక పిఠాపురం బైపాస్, గొల్లప్రోలు బైపాస్ మీదుగా చేబ్రోలు చేరుకుంటుంది. చేబ్రోలు బైపాస్ నుండి కత్తిపూడి చేరుకుంటుంది. కత్తిపూడి నుంచి అయితే మాత్రం తుని వరకు కూడా బైపాస్ మీదుగానే జాతీయ రహదారిపై కూడా ఈ బస్సు యాత్ర కూడా సాగనుందని కూడా చెప్పొచ్చు. తుని నుంచి గొడిచర్ల వరకు కదా ఈ బస్సు యాత్ర అయితే మాత్రం చేరుకున్న తర్వాత గొడిచర్లలో రాత్రికి అయితే మాత్రం సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం బస చేయనున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి మనం చూసుకుంటే కనుక ఇటు తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లాలను కలుపుకుంటూ సుమారుగా 8 నియోజకవర్గాలలో కలుపుకుంటూ కూడా ఈ బస్సు యాత్ర అయితే మాత్రం సాగనుందని చెప్పుకోవచ్చు. ఎక్కడికక్కడే ప్రజాదరణ కానీ ప్రజలు వచ్చే వాళ్ళ స్పందన చూసి సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం బస్సు పైకి ఎక్కి అభివాదం అయితే మాత్రం చేసుకుంటూ కూడా ముందుకు సాగుతున్నారని కూడా చెప్పుకోవచ్చు.
Okay
ఏదేమైనప్పటికీ అంటే ఎస్టీ రాజాపురంలో మొదలైన బస్సు యాత్ర 6-8 నియోజకవర్గాలను కలుపుకుంటూ కూడా ఈరోజు అనకాపల్లి జిల్లాలో కూడా ప్రవేశించనుంది. గొడిచెర్లలో రాత్రికి కూడా బస చేయనున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. Harish.
right, thank you Satish.